మన దేశ విద్యా విధానం గురించి మీకు తెలుసా?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను.
ఫ్యాక్ట్ నెంబర్ 1. భారతదేశంలో తక్షశిల, నలంద వంటి ప్రాచీన విశ్వవిద్యాలయాలు ప్రపంచంలోనే మొట్టమొదటివి. వీటిలో ప్రపంచం నలుమూలల నుంచి విద్యార్థులు వచ్చి చదివే. ఫ్యాక్ట్ నెంబర్ 2. ప్రాచీన కాలంలో భారత విద్యా విధానం గురుకులాలపై ఆధారపడి ఉండేది. విద్యార్థులు గురువు వద్ద ఉండే జీవిత నైపుణ్యాలు, నైతిక విలువలు మరియు శాస్త్రాన్ని నేర్చుకునే. ఫ్యాక్ట్ నెంబర్ 3. బ్రిటిష్ పాలనలో భారత విద్యా వ్యవస్థ ఆంగ్ల మాధ్యమంపై ఆధారపడింది. దీనితో భారతీయులు ప్రపంచ మార్కెట్లో మంచి ఉద్యోగ అవకాశాలను పొందగలిగారు. ఫ్యాక్ట్ నెంబర్ 4. 2020 నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEP విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చింది. ఇది విద్యార్థుల ప్రతిభను మెరుగుపరిచే దిశగా రూపొందించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ 5. విద్యార్థుల సంఖ్యలో భారతదేశం ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. ప్రతి సంవత్సరం మిలియన్ల సంఖ్యలో విద్యార్థులు తమ భవిష్యత్తును మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు.